Welcome back to Kannayya channel. శనగపప్పు మినపప్పు లేకుండా వాటి బియ్యమే పట్టించి కారపూస అయితే బియ్యపిండి కారపూస అయితే చేశాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో బియ్యపిండి పోసుకోవాలి. తర్వాత ఓమ వేసుకోవాలి, నువ్వులు వేసుకోవాలి, కారం వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక గంట ఆయిల్ అందులో పోసుకొని ఆయిల్ అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పేస్టును పిండిలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి. బాగా గట్టిగా కాకుండా బాగా లూజుగా కాకుండా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ముద్ద తీసుకొని పావులో పెట్టి ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. కాలిన తర్వాత తీసి ఒక డబ్బాలో పెట్టుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇలా చేసుకొని అన్నీ ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.